మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి గంజాయి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని బెల్లంపల్లి ఏసీపీ ఏ రవికుమార్ అన్నారు. మంగళవారం తెల్లవారుజామున పట్టణంలోని ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో వార్డుల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డ్రాగ్ రిపీట్ స్క్వాడ్తో అనుమానిత వ్యక్తుల ఇళ్లలో తనిఖీలు చేపట్టారు. ధృవీకరణ పత్రాలు లేని నలభై ఐదు ద్విచక్ర వాహనాలు, ఆటో స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా బూడిదగడ్డ చౌరస్తాలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏసీపీ మాట్లాడారు. బెల్లంపల్లిలో అనుమానిత వ్యక్తులు సంచరించిన, ఆశ్రయం పొందిన పోలీసులకు సమాచారం అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐలు ఎన్ దేవయ్య, ఆఫ్టాలుద్దీన్, బెల్లంపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
Mancherial district Bellampalli one town police station లిమిట్స్లో బూడిదగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మా స్టాఫ్, మా సబ్ డివిజన్ స్టాఫ్ మరియు స్పెషల్ పార్టీ, తర్వాత డాగ్ తోటి బూడిదగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తున్నాము. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి ఈ సెర్చ్ ప్రోగ్రాంలో మనకి ఒక ఫార్టీ ఫైవ్ వెహికల్స్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి తగినటువంటి పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా పరిశీలిస్తాము. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మేము వారికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వాటికి లీగల్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అట్లాగే ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ డాగ్ తోటి మనము కొన్ని హౌజెస్ని గతంలో సమాజానికి అంతా చెడు చేస్తుంది కాబట్టి.
అన్నా కూడా మీరు మాకు తెలియజేసినట్టయితే మీ యొక్క అటువంటి పేరు ఎక్కడ చెప్పకుండా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే డ్రగ్స్ అనే దానికి ఈ మధ్య యువత కూడా బాగా బానిస అవుతుంది. ప్లస్ మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా తెలియకుండా వాటికి అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా అట్లా సస్పెక్ట్ అనిపించిన వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పాలి.